Hi, hello, welcome to Maguva channel. Star heroine Keerthi Suresh గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. నేను లోకల్ మూవీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ అనాది కాలంలోనే మంచి గుర్తింపు సంపాదించుకున్నది. దీంతో ఈ చిన్నదానికి వరుస ఆఫర్స్ వచ్చాయి. అలాగే తన అందం, అభినయంతో మంచి ఫేమ్ తెచ్చుకుంది. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉంది. ఇక ఈ చిన్నదాని వ్యక్తిగత విషయానికి వస్తే తన చిన్ననాటి ఫ్రెండ్ అయిన ఆంటోనీ తటిల్ను గతేడాది పెళ్లి చేసుకుంది. ఇక అప్పటి నుంచి భర్తతో ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఇదిలా ఉంటే నిత్యం సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ అభిమానులకు దగ్గరవుతూ ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. ఈ క్రమంలో ఈ భామ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. తాజాగా కీర్తి తన సోషల్ మీడియాలో కొన్ని పిక్స్ షేర్ చేసింది. అందులో తన అమ్మ, అచ్చ, అత్తమ్మతో ఉన్న ఫొటోస్ షేర్ చేస్తూ ఒకే రోజు మూడు హృదయాలు, ఇది ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి, పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ, అచ్చ మరియు అత్తగారు అనే క్యాప్షన్ జోడించింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఇక దీన్ని చూసిన నెటిజన్లు వావ్, what a coincident అంటూ కామెంట్ చేస్తున్నారు.